Hi viewers, welcome back to Shiro thread bangles and raw material. Stock అయితే వచ్చేసిందని చెప్పాను కదా అండి. ఇదంతా కూడా యూపిన్ అనమాట. ఇప్పటికైతే నేను 3000 పీసెస్ అయితే సేల్ చేశాను. ఇది అయితే ప్రైస్ డ్రాప్ అవుతుందండి. ఎక్కువ క్వాంటిటీ తీసుకున్న వాళ్ళకి ఇప్పుడు అయితే ప్రైస్ డ్రాప్ అవుతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇది యూపిన్లో 2.5. ఇది వచ్చేటప్పటికి న్యూ అనమాట, న్యూ ఐటమ్, 1 inch base. దీంతో ఎలా డిజైన్ చేసుకోవాలన్నది మీకు ఒక వీడియో కూడా పెట్టేస్తాను. న్యూగా ఎలా చేయాలన్నది కూడా చూపిస్తాను. ఇవి వచ్చేసేటప్పటికి ఎండిఎఫ్లో 2 ఇంచ్ నేను చేసిన యూపిన్ దీంతోనేనండి చేసింది. ఇది ఒక వన్ టైప్ మోస్ట్ ట్రెండింగ్ యూపిన్కి ఎండిఎఫ్ బేస్ అనమాట. మన క్యాటలాగ్లో చాలామంది అటాచెస్ కనబడట్లేదని చెప్తున్నారండి, అందుకని చెప్పి వీడియోలో చూపిస్తున్నాను అనమాట. అటాచెస్ అనేది మన దగ్గర మోర్ క్వాంటిటీ అయితే అవైలబుల్ అనమాట. ఇది 2 ఇంచులోనే mango shape or drop shape, కొన్ని షేపులకి నేమ్ తెలీదులేండి. చూస్తున్నారు కదా, ఇలాంటివి వచ్చి ఇది హార్ట్ షేప్ అనమాట. ఇది 2 ఇంచ్, నేను చూపిస్తున్నదంతా కూడా 2 ఇంచ్. ఇది అసలు మోస్ట్ ట్రెండింగ్ అనమాట. 2 ఇంచ్ ఎండిఎఫ్ బేస్ యూపిన్కి అయితే ఇప్పుడు మోస్ట్ చూస్తున్నారు కదండి. ఇదంతా కూడా 0.5 ఇంచ్ ఎండిఎఫ్ అనమాట. ఇది వచ్చేటప్పటికి 1 ఇంచ్ ఎండిఎఫ్ బేస్. ఇదైతే మోర్ క్వాంటిటీస్తో అయితే తెప్పించేసాను. ఇవన్నీ రబ్బర్ బ్యాండ్ బంచెస్ అండి. ఈ బంచ్ ఒకటి వచ్చి 9 రూపాయలు అనమాట. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా కలర్స్ రబ్బర్ బ్యాండ్స్. ఇదే కాదు, మన దగ్గర బ్లాక్ కలర్ బంచ్ కూడా అవైలబుల్ ఉన్నది. ఇదైతే క్వాలిటీ అయితే సూపర్ ఉంటుందండి. ఇదైతే మనకి చాలా అంటే చాలా ఆర్డర్ వచ్చిందనమాట, బల్క్ ఆర్డరే, అది కూడా చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇది వచ్చేటప్పటికి 1 ఇంచ్ ఎండిఎఫ్ బేస్లో షేప్స్ అనమాట. ఇవన్నీ కూడా షేప్స్ అనమాట. చూస్తున్నారు కదా, స్మాల్లో కూడా అవైలబుల్గా ఉంది, 5 స్టార్ అన్నట్టు. చూస్తున్నారు కదా, ఇది ఒక షేప్ అనమాట. అండ్ హాఫ్ రౌండ్ అనమాట. హాఫ్ రౌండ్ కూడా ఇప్పుడు బాహుబలి క్లిప్స్కే యూజ్ చేస్తున్నారు కదండి అది. ఇది ఒక one type of MDF base. ఇది వచ్చేటప్పటికి స్క్వేర్ అనమాట. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఎండిఎఫ్ బేస్లో కలెక్షన్స్ అనమాట. ఇంకా ఉన్నాయండి. ఇందులో వచ్చేటప్పటికి హార్ట్ షేప్ ఉంది అండ్ డ్రాప్ షేప్ ఉందన్నమాట. చూపించేస్తాను అది కూడా. చూస్తున్నారు కదా, ఇది వచ్చేటప్పటికి డ్రాప్ షేప్ అనమాట. అండ్ హార్ట్ షేప్ కూడా అవైలబుల్గానే ఉంది. చూస్తున్నారు కదా, ఫుల్ స్టాక్ అవైలబుల్ అనమాట. నిన్న వీడియోలో అయితే మిమ్మల్ని ఒక క్వశ్చన్ చేశాను కదా, మీరు మెటీరియల్ అనేది ఎలా స్టోర్ చేసుకుంటున్నారు అని చెప్పేసి. చూస్తున్నారు కదా, ఇది మెటీరియల్ అనేది మనం స్టోరేజ్ సరిగ్గా లేకపోతే ఈ టైప్ నేను చూపిస్తున్నాను చూసారా, వీడియోలో చూపించినట్టయితే అయిపోతుంది అనమాట. ఇది నేనైతే స్టోరేజ్ సరిగ్గా చేయలేదు, అందుకనే మీకు వీడియోలో ఈ క్వశ్చన్ అయితే అడిగాను అనమాట. చూస్తున్నారు కదా, నేనైతే నేనైతే మా ఊర్లో స్టాల్స్ వేస్తూ ఉంటాను అనమాట. దానికైతే మొత్తం మెటీరియల్ తీసుకెళ్ళాలి కాబట్టి ఇలా అయితే పెట్టుకొని ఉంచుకుంటాను. అది కూడా అప్పుడు తయారు చేసిందే. దానికి చిన్న మిస్టేక్ కావడం వల్ల అయితే అది అలా తుప్పు పట్టిందనమాట. చూస్తున్నారు కదా, ఇది పర్ఫెక్ట్గా ఉంది. దీనికి దానికి మిస్ మ్యాచ్ ఎందుకు అయింది అన్నది కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడైతే ఈ ఫుల్ రింగ్ చూసేసేయండి, ఫుల్గా ఎంత నీట్గా ఉంది అన్నది. ఇదైతే నాకు కమెంట్ సెక్షన్లో పద్మప్రియ గారు అయితే పెట్టారు. వాళ్ళకి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసినందుకు thank you. And ఇంకొక కమెంట్ అయితే వచ్చింది, బిగినర్కి యూజ్ అయ్యేలా కిట్ ఒకటి చెప్పమని. అది రేపటి వీడియోలో అయితే చెప్తాను. చూస్తున్నారు కదండి, నేనైతే ప్రతి రింగ్ కూడా తీసి చూపిస్తున్నాను. స్టోరేజ్ గురించి మళ్ళీ మీకు తెలుసా తెలీదా అని క్వశ్చన్స్ అయితే వేస్తారు కదా, దాని గురించి అయితే ఈ ఫస్ట్ రింగ్ నేను చేసిన మిస్టేక్ ఏంటి అన్నది కూడా మీకు ఈ వీడియోలోనే చూపిస్తాను. ఫుల్గా అయితే ఈ రింగ్ని అబ్జర్వ్ చేయండి. సైడ్స్ ఎలా ఉంది, మిడిల్లో ఎలా ఉన్నదో చూస్తున్నారు కదా. ఫింగర్ రింగ్కి అయితే ఏమవ్వలేదు. నేను ఈ విధంగా స్టోరేజ్ చేయడం వల్ల అయితే నాకు ఆ రింగ్ అలా అయిందనమాట. నేను స్టాల్స్ వేసేటప్పుడు ఇలా కవర్ ప్యాకింగ్ అయితే తీసుకొని వెళ్తాను. కొన్నిట్లకైతే అయిపోతాయి, సేల్ అయిపోయినా అయిపోతాయి, మిగిలినవి అయితే ఇంటికి తీసుకొస్తాను కదా. కొన్ని అయితే ఓపెన్ చేసి ఉంచుతాను, కొన్నిట్లకైతే ఓపెన్ చేసే టైం లేక అవి అలానే ఉంచేస్తాను అనమాట. చూస్తున్నారు కదా, సెంటర్ క్లిప్స్ కూడా నేను ఈ విధంగానే చేస్తాను. ఇలా కవర్లో అయితే మీరు ఎప్పుడైనా పెట్టుకొని ఉంటే అదైతే ఓపెన్ చేసే ఉంచండి. అది 10 గ్రాముల కుండమ అవ్వచ్చు, ఎంతైనా అవ్వచ్చు. చూస్తున్నారు కదా, నేనైతే టైట్గా ఇలా ఉంచడం వల్ల నాకు ఈ రింగ్ అనేది అలా అయిపోయింది అనమాట. ఎందుకా అన్నది కూడా చెప్తాను. మనం కవర్ అయినా ఏదైనా స్టోరేజ్ చేసుకున్నప్పుడు అయితే మూత ఓపెన్ చేయకుండాను, లేకపోతే కవర్ స్టిక్కర్ అనేది ఓపెన్ చేయకుండా ఫుల్గా పెట్టుకుంటే తేమ శాతం పెరుగుతుందండి. తేమ శాతం పెరగడం వల్ల అనేది కుండంలో షైన్ అనేది తగ్గి ఇలా తుప్పు అనేది పడుతుంది. అదే ఓపెన్లో పెట్టుకుంటే చూస్తున్నారు కదా ఎలా అయితే ఉన్నాయో. ఇవైతే నేను స్టాల్కి అనేది యూజ్ చేయడానికి ఇలా అయితే కస్టమైజింగ్ చేసి ముందుగానే ఉంచేసుకున్నాను. నిన్న కమెంట్లో ఒక కమెంట్ వచ్చింది, బిగినర్ కిట్కి ఏమైనా ఉందా సిస్ అని చెప్పి. మీ కమెంట్ కూడా ఆన్సర్ ఇచ్చేస్తానండి రేపటి వీడియోలో అయితే. ఫుల్గా బిగినర్ కిట్ ఏది తీసుకుంటే ఏది యూజ్ అవుతుంది, ఎలా తీసుకోవాలి ఏంటి అన్నది కూడా చెప్తాను. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా నేను మళ్ళీ కస్టమైజింగ్ అనేది చేసేసుకున్నాను స్టాల్కి. ఇలా అయితే పెట్టుకున్నాను. ఇంకా వీటిని కవర్లో అనేది పెట్టలేదు. ఈరోజు ఫుల్గా అయితే అర్థమై ఉంటుంది కదా అండి, మనం ఏదైనా మెటీరియల్ అనేది కవర్లో ఉంచుకుంటే తేమ శాతం పెరిగి అది కొంచెం షైన్ తగ్గి తుప్పు పడుతుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.